ఏపీలో సంక్రాంతి సందర్భంగా మందుబాబులు బీభత్సంగా మద్యం తాగేశారు. గతంలో ఏ సంక్రాంతికి లేని విధంగా రికార్డు స్థాయిలో నాలుగు వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు నమోదయ్యాయి. మూడు రోజుల్లో నాలుగు వందల కోట్ల మద్యం విక్రయాలు జరిగాయి. సంక్రాంతి కనుమ రోజుల్లో నూట యాభై కోట్ల చొప్పున అమ్మకాలు జరిగాయి. సాధారణ రోజుల్లో రోజుకు ఎనభై కోట్ల సేల్ జరగ్గా పండుగ రోజుల్లో దాదాపు రెట్టింపు అమ్మకాలు నమోదయ్యాయి. ఈ నెల పది నుంచి పదిహేను వరకు దాదాపు ఏడు లక్షల లిక్కర్ కేసులు అమ్ముడుపోయాయి. ఇక బీరు విషయానికి వస్తే సంక్రాంతి సందర్భంగా రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కేసుల బీరును మందుబాబులు తాగారు. గతంలో సంక్రాంతికి ఎప్పుడూ ఈ రేంజ్లో అమ్మకాలు జరగలేదని ఎక్సైజ్ వర్గాలు తెలిపాయి. ఏపీలో రికార్డు స్థాయిలో లిక్కర్ సేల్స్ జరిగాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్, ఎక్సైజ్ శాఖ పూర్తి నివేదిక ఏం చెప్తోంది?
సునీల్, కొత్త మద్యం విధానం ఆంధ్రప్రదేశ్లో అమలైన తర్వాత న్యూ ఇయర్ కి సంక్రాంతికి ప్రభుత్వానికి మద్యం ద్వారా భారీ ఆదాయం సమకూరింది. మొత్తం ఒక్క సంక్రాంతి పండక్కి మూడు రోజుల్లోనే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా ఆదాయం సమకూరి రికార్డు సృష్టించింది. గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి లేదు. అయితే కొత్త మద్యం విధానం అమలులోకి వచ్చిన తర్వాత తమ పర్సంటేజ్ తగ్గిందని మద్యం షాపులు దక్కించుకున్న వారు ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో న్యూ ఇయర్ కు సంబంధించి పెద్ద ఎత్తున సేల్ జరిగింది. అదేవిధంగా సంక్రాంతి పండగ సందర్భంగా కూడా పెద్ద ఎత్తున సేల్ జరగడంతో అటు మద్యం దుకాణాలు దక్కించుకున్న వారు, ఇటు ప్రభుత్వం కూడా భారీ ఆదాయం సమకూరటంతో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తమే చూస్తే సంక్రాంతి మూడు రోజుల్లోనే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా మద్యం విక్రయాలు జరిగినాయి. దీనికి సంబంధించి మొత్తం ఒక్కొక్క ఆ ఒక్కరోజు మొత్తం పండగ మూడు రోజుల్లోనే నాలుగు వందల కోట్ల రూపాయల మేర మద్యం విక్రయాలు జరిగినాయి. సంక్రాంతి కనుమ రోజుల్లోనే కేవలం రెండు రోజుల్లో దాదాపు నూట యాభై కోట్ల రూపాయల మేర ఆ మొత్తం అమ్మకాలు జరిగినట్టుగా తెలుస్తుంది. అదే మామూలు రోజుల్లో, సాధారణ రోజుల్లో రాష్ట్రంలో మద్యం విక్రయాలు రోజుకి ఎనభై కోట్ల రూపాయల మేరగా ఉంటే ఈ మూడు రోజుల్లో దాదాపు నూట అరవై కోట్ల రూపాయలకు పైగా మద్యం విక్రయాలు జరిగి మూడు రోజుల్లో దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరగటం రికార్డుగా భావిస్తా ఉన్నారు. ఈ నెల పదో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల లిక్కర్ కేసులు అమ్మకాలు జరిగాయి. అదేవిధంగా రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కేసుల బీరు కేసులు అమ్మకాలు జరిగినటువంటి నేపథ్యం ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున అమ్మకాలు జరగలేదు.
జయరాజ్
అదేవిధంగా న్యూ ఇయర్ దాదా న్యూ ఇయర్ సందర్భం కూడా దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా మద్యం విక్రయాలు జరిగినట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం మీద చూస్తే రెండు అకేషన్లు, అటు న్యూ ఇయర్ ఇటు సంక్రాంతి సందర్భంగా జరిగినటువంటి మద్యం విక్రయాల ద్వారా ప్రభుత్వానికి భారీ ఆదాయం సమకూరింది. అదేవిధంగా కొత్త మద్యం విధానం వచ్చిన తర్వాత షాపులు దక్కించుకున్న వారు ఎవరైతే ఆ లిక్కర్ సిండికేట్స్ ఉన్నారో వారందరూ కూడా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పెట్టిన పెట్టుబడికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి భావిస్తా ఉన్నారు. మొత్తం మీద చూస్తే ఇటీవల కాలంలో రెండు ఒకేషన్ల ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరటం పట్ల మద్యం విక్రయాలు చేసేటటువంటి వారు వారిలో ఆనంద హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. సునీల్
జయరాజ్ అయితే ఈ భారీ సేల్స్ లో తెలంగాణ సరిహద్దు జిల్లాల వాటా ఎంతుంది?
సునీల్ అది ఇంకా లెక్కలోకి రాలేదు. మొత్తం మీద చూస్తే ఇప్పుడు ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఆంక్షలు లేనటువంటి పరిస్థితి, అన్ని రకాల మద్యం ఈ రోజు మద్యం ప్రియులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి. నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే ప్రకటించిన విధంగా ఇప్పుడు అన్ని రకాల బ్రాండ్లు ఈ రోజు మద్యం ప్రియులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. అదేవిధంగా క్వార్టర్ బాటిల్ కానీ మిగతా కూడా మొదట్లో కొంత సరుకు తక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం దృష్టికి రావటం, ప్రభుత్వం దానిపైన తక్షణమే స్పందించడం, ఈ రోజున అన్ని రకాల ఉన్నటువంటి మద్యం బాటిళ్లు మద్యం అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో ధరలు కూడా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి దిగుమతి చేసుకోవటం కానీ, అదేవిధంగా బయట రాష్ట్రాల నుంచి అక్రమంగా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు ఎక్కడా లేవు. దాదాపు అన్ని రకాల బ్రాండ్లు అన్ని రకాల వర్గాలకు ఉన్నటువంటి మద్యం ప్రియులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మద్యం అమ్మకాలు కూడా జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సునీల్.
ఓకే జయరాజ్.